Karimnagar Mankamma తోట వద్ద ఉన్న రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయం ప్రాంగణంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి మరియు హరిశంకర్ పాల్గొన్నారు. పూల బతుకమ్మలతో అలంకరించిన వేదికలో స్థానిక మహిళలతో కలిసి వారు బతుకమ్మ ఆడిపాడుతూ సందడిగా పాల్గొన్నారు. రంగురంగుల చీరలు, పూల అలంకరణ మధ్య మహిళలు సాంప్రదాయ బతుకమ్మ ఆటపాటలతో ఉత్సాహంగా ఆడిపాడారు.
రోజు మన తెలంగాణలో ఘనంగా బతుకమ్మ సద్దుల బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము. అదేవిధంగా మన కేసీఆర్ ఆధ్వర్యంలో కూడా మనం చాలా పెద్ద ఎత్తున చేసుకున్నాము. ఇంకా ముందు ముందు కూడా మనం కేసీఆర్ ఆధ్వర్యంలో పెద్దగా చేసుకోవాలని మహిళలందరూ కోరుకుంటున్నారు. అలాగే ఈ బతుకమ్మ అనేది ఆడబిడ్డలకు ఎంతో ఇష్టము. అలాగే ఈ మనకి బంతి, ఈ గునుగు, తంగేడు అనేది ఈ ప్రకృతికి సంబంధించిన పువ్వు కాబట్టి మేము పేరుస్తున్నప్పుడు ఆ బంతి బంతి పూల బంతి పూల చేతులకు తగిలి మనకు అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. తంగేడు, గునుగు అనేది కూడా ప్రకృతికి సంబంధం కాబట్టి ఈ సీజన్లో ఈ బతుకమ్మ పండగ రావడం మన ప్రకృతికి సంబంధమైన పండగ కాబట్టి ఈ సాంప్రదాయాన్ని మర్చిపోవద్దు. మన యువతరానికి కూడా ఇంకా ముందు ముందు మన పండగని.